నెల్లూరు రూరల్ ఆమంచర్ల పార్కు భవిష్యత్తు తరాలకు గుర్తుండేందుకు భారత్ సింధూర్ ఎంఎస్ఎంఈ పార్కుగా పేరు నామకరణం చేశామని ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి తెలిపారు. నియోజకవర్గంలోని ఆమంచర్లలో భారత్ సింధూర్ ఎంఎస్ఎంఈ పార్కుకి ఎమ్మెల్యే శంకుస్థాపన చేశారు. ఎమ్మెల్యేకి స్థానిక నాయకులు, కార్యకర్తలు ఘన స్వాగతం పలికి శాలువాలతో సత్కరించారు. భారత్ మాతాకి జై, ఖబర్దార్ ఖబర్దార్ పాకిస్తాన్ అంటూ కోటంరెడ్డి నినాదాలు చేశారు. అనంతరం శ్రీధర్రెడ్డి మీడియాతో మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో పెట్టుబడులు ఆహ్వానిస్తున్నారన్నారు. అరవై ఎకరాల్లో ఎంఎస్ఎంఈ పార్కు పరిశ్రమల ఏర్పాటుకు సిద్ధంగా ఉందని, భవిష్యత్తులో మరింత విస్తరిస్తామని చెప్పారు. ఇక్కడ పరిశ్రమలు ఏర్పాటు చేసేందుకు నా దగ్గరకు వస్తే నలభై ఎనిమిది గంటల్లో అన్ని అనుమతులు ఇప్పిస్తానన్నారు.
భారత్ మాతా కే, భారత్ మాతా కే, ఖబర్దార్ ఖబర్దార్ పాకిస్తాన్, భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే, కే, భారత్ మాతా కే, ఖబర్దార్ ఖబర్దార్ పాకిస్తాన్.
నా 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 వెనక్కి పెట్టు, వెనక్కి పెట్టునా.
చాలా చాలా సంతోషం. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అరవై ఎకరాల్లో ఎంఎస్ఎంఈ పార్కు శంకుస్థాపన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి సూచనలతో, చంద్రబాబు గారి ఆలోచనలతో ఈనాడు ఈ యొక్క అరవై ఎకరాల్లో ఎంఎస్ఎంఈ పార్కు శంకుస్థాపన. నెల్లూరు రూరల్లో అరవై ఎకరాల్లో ఏర్పాటు చేస్తున్న ఈ ఎంఎస్ఎంఈ పార్క్ రాబోయే రోజుల్లో మరింత పెద్ద ఎత్తున ఆ యొక్క స్థల సేకరణ బట్టి మరింత పెద్ద ఎత్తున కూడా విస్తరించే అవకాశం ఉంది. చంద్రబాబు నాయుడు గారి సూచనల మేరకి ఈ శంకుస్థాపన చేయటం జరిగింది. ఇక్కడ ఎంఎస్ఎంఈ పార్క్ వల్ల వందలాది మందికి ఉద్యోగాలు వస్తాయి. ఈ యొక్క చుట్టుపక్కల గ్రామాల్లో బాగా చదువుకున్న యువత ప్రత్యక్షంగా పరోక్షంగా అనేక మందికి ఇక్కడ అవకాశాలు దొరుకుతాయి. ఈ ఎంఎస్ఎంఈ పార్క్కి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆకాంక్షల మేరకి గౌరవ నామం పెట్టాలా అన్న ఆలోచన చేసి Bharat Sindoor M S M E park, Bharat Sindoor M S M E park Chandrababu Naidu గారి ఆకాంక్షలకి అనుగుణంగా భారత సైన్యం పరాక్రమానికి, భారత సైన్యం వీరోచిత పోరాటానికి అటక్ నుంచి కటక్ దాకా, కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా విస్తరించిన ఈ సువిశాల భారత పవిత్ర పుణ్యభూమిని రక్షించేందుకు, ముష్కర్ల బారి నుంచి, విదేశీ తొత్తుల బారి నుంచి కాపాడేందుకు నిరంతరం మన కణం కణం దేశమాతకే సమర్పణం అంటూ పోరాటం చేస్తున్న సైనికుల పరాక్రమానికి మారుపేరుగా భారత్ సింధూర్ ఎంఎస్ఎంఈ పార్క్ అన్న గౌరవనామం పెట్టడం జరిగింది. ఈ సందర్భంగా పాకిస్తాన్ ఉన్మాదుల్ని ఓ శాసనసభ్యుడిగా, ఓ భారతీయ పౌరుడిగా అడుగుతూ ఉన్నా, పాకిస్తాన్ ఉన్మాదులారా, భారతదేశంలో ఉగ్రవాదులకి అండదండగా ఉండి ఉగ్రవాదులే మీ సైన్యంగా, మీ సైన్యమే ఉగ్రవాదులుగా భారతదేశంలో జొరబడి భారతదేశంలో అమాయకులను చంపి రక్తం ఏరులై పారించి మమ్మల్ని భయపెట్టాలా అనుకుంటున్నారు. పాకిస్తాన్ ఉన్మాదులారా, ఎరుపంటే ఎవడికిరా భయం, ఎరుపంటే ఎవడికిరా భయం? నా కన్న తల్లి భరతమాత నుదుట సింధూరం ఎరుపు. భారతదేశంలో ఉండే కోట్లాది భారతీయుల స్త్రీల నుదుట సింధూరం ఎరుపు. నా కన్న తల్లి భరతమాత నుదుట సింధూరం ఎరుపు, కోట్లాది భారతీయ స్త్రీల నుదుట సింధూరం ఎరుపు. ఎరుపు అంటే ఎవడికిరా భయం? కానీ పాకిస్తాన్ ఉన్మాదులారా, మా భారతీయుల ఆ యొక్క సింధూరాన్ని చెరిపేయాలని మీరు ఈ దేశంలో రక్తపాతం సృష్టించాలని దుర్మార్గంగా అమాయకుల్ని చంపారు. మా దేశ మహిళల నుదుట సింధూరాన్ని మీరు టచ్ చేశారు. అందుకే మీకు శాశ్వత గుణపాఠం చెప్పేదానికి, మీ తాత్కాలిక ఆనందానికి శాశ్వత దుఃఖంగా మార్చేందుకు, పాకిస్తాన్ తాత్కాలిక ఆనందాన్ని శాశ్వత దుఃఖంగా మార్చేందుకు ఈరోజు భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో అటక్ నుంచి కటక్ దాకా, కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా కోట్లాది భారతీయులు కోట్లాది భారతీయులు ఒక్కటై భారత్ మాతాకి జై అంటూ నిలబడి ఈరోజు మా దేశం కోసం మేము సాగిస్తున్నటువంటి పోరాటం. కాబట్టి పాకిస్తాన్ ఉన్మాదులారా, చరిత్రలో అనేక సార్లు అనేక యుద్ధాల్లో ఓడిపోయారు. అయినా మీకు బుద్ధి రాలేదు. మీకు మీకు ఎదగటం చేతరాక, భారతదేశ ఎదుగుదలను ఓర్చుకోలేక ఈ విధంగా ఉన్మాదుల మాదిరిగా ప్రవర్తిస్తే చేతులు కట్టుకుని కూర్చునే దానికి భారతీయులు సిద్ధంగా లేరు, భారత ప్రభుత్వం సిద్ధంగా లేదు, భారత మిలిటరీ సిద్ధంగా లేదు. మరి ఈరోజు ఆపరేషన్ సింధూర్ పేరుతో కేవలం మూడు రోజుల్లోనే భారతీయుల పౌరుషం సింధు నదిలా ఎలా మిమ్మల్ని తాకిందో, సింధు జలాల్లా మిమ్మల్ని ఎలా తాకిందో మీరే చూశారు. వణుకుతూ ఉన్నారు, ఆర్తనాదాలు చేస్తూ ఉన్నారు. రక్షించండి, కాపాడండి, అన్యాయం దుర్మార్గం అని ప్రపంచ దేశాల ముందు సాగిలపడుతూ ఉన్నారు పాకిస్తాన్ ఉన్మాదులారా. ఎవడిది అన్యాయం, ఎవడి దుర్మార్గం? మీరు చేసింది దుర్మార్గం, మీరు చేసింది అన్యాయం. చరిత్ర నుంచి పాఠాలు నేర్చుకోకుండా అనేక సార్లు మా చేతుల్లో దారుణంగా ఓడిపోయినా ఇంకా మీరు ఉన్మాదుల్లో ప్రవర్తిస్తున్నారు. ఇప్పటికైనా పద్ధతులు మార్చుకొని పాకిస్తాన్ ఉన్మాదులారా, ఇప్పటికైనా మీరు పద్ధతులు మార్చుకొని శాంతితో మీ దేశాన్ని ఏ విధంగా అభివృద్ధి చేసుకోవాలా, పొరుగు దేశాలపై ఏడవటం ధర్మం కాదు, పొరుగు దేశాల్లో కుట్రలు చేయటం ధర్మం కాదు అన్న ఇంగిత జ్ఞానంతో బుద్ధి తెచ్చుకోండి. అలా కాకుండా పాకిస్తాన్ ఉన్మాదులారా, మీరు మరో అడుగు ముందుకేశారు. భారతీయ ప్రభుత్వం, భారతీయ సైన్యం మీ మీద పూర్తి స్థాయి యుద్ధం ప్రకటిస్తే, యుద్ధం ప్రకటించిన రోజు రాత్రి యుద్ధం ప్రకటించిన రోజు రాత్రి ప్రపంచ చిత్రపటంలో పాకిస్తాన్ కనుమరుగవుతుంది. పాకిస్తాన్ ప్రజలకి సూర్యోదయం ఉండదు. దాన్ని దృష్టిలో ఉంచుకొని ఇప్పటికైనా పద్ధతులు మార్చుకోవాలని చెప్పి కోరుతూ, భారత్ సింధూర్ పేరుతో నెల్లూరు రూరల్లో ఎంఎస్ఎంఈ పార్క్కి అందరూ సహకరించాలని ప్రజలు కానీ, అధికారులు కానీ, అదేవిధంగా పారిశ్రామికవేత్తలు కానీ అందరూ సహకరించాలని, అందరి సహకారంతో భారత్ సింధూర్ ఎంఎస్ఎంఈ పార్క్ నెల్లూరు రూరల్ని రాష్ట్రానికే ఒక రోల్ మోడల్గా తీర్చిదిద్దేదానికి ఓ శాసనసభ్యుడిగా నా శక్తికి మించి కృషి చేస్తానని చెప్పని మాట ఇస్తూ, ఆ యొక్క పాకిస్తాన్ యుద్ధంలో మరణించినటువంటి తెలుగు జవాన్ మురళీ నాయక్కి జోహార్లు చెప్తూ, భారతమాత ముద్దుబిడ్డ మురళీ నాయక్ దేశం కోసం ప్రకృతి సహకరించని ప్రాంతాల్లో సైతం కుటుంబాలకు దూరంగా ఉంటూ, కుటుంబ ఆనందాలకు దూరంగా ఉంటూ ఈ దేశం కోసం, భారతదేశ రక్షణ కోసం భారతదేశ ముద్దుబిడ్డగా దినం దినం మా కణం కణం దేశమాతకే సమర్పణ ఉంటూ ఆ యొక్క అమరవీరుడిగా, వీరుడిగా, దేశభక్తుడిగా ఆ యొక్క ప్రాణత్యాగం, మురళీ నాయక్ ప్రాణత్యాగం ఎప్పటికీ మర్చిపోదని ఈ యొక్క భారత్ సింధూర్ ఎంఎస్ఎంఈ పార్క్ వేగవంతంగా పూర్తి చేసి ఈ యొక్క భారత్ సింధూర్ ఆపరేషన్ విజయాలను మొత్తం కూడా దానిలో శాశ్వతంగా ఉండే విధంగా ఒక చక్కటి ఏర్పాట్లు కూడా చేస్తామని ఇంతటి అవకాశం నాకు కల్పించినటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలు. సార్.
చాలా సంతోషం. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఎన్నికైన తర్వాత ఈ రాష్ట్రంలో లక్షలాది మందికి ఉద్యోగాలు రావాలని అంతర్జాతీయ స్థాయిలో, జాతీయ స్థాయిలో పెట్టుబడులు ఆకర్షిస్తూ మన బిడ్డల భవిష్యత్తు బంగారుమయం అయ్యేదానికి అనేక చర్యలు తీసుకుంటూ ఉన్నారు. ముఖ్యంగా ఈనాడు ఆంధ్ర రాష్ట్రంలో ఎంఎస్ఎంఈ పార్కులు ప్రతి నియోజకవర్గంలో కూడా ఉండాలా అన్న ఆలోచన చేసి మొదటి విడత కింద మన నెల్లూరు రూరల్ని ఎంపిక చేసిన దానికి చంద్రబాబు నాయుడు గారికి మీ అందరి చప్పట్లతో ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఏదైతే ఆమంచర్ల ప్రాంతంలో ఏర్పాటు చేస్తున్నటువంటి ఈ యొక్క ఎంఎస్ఎంఈ పార్క్ ఉందో, ఈ పార్కు ఈరోజు అరవై ఎకరాల్లో మనకి భూమి రెడీగా ఉంది. ఈ అరవై ఎకరాల భూమిలో ముప్పై ఎకరాల్లో రోడ్లు అన్ని ఏర్పాటు చేసేదానికి నిధులు కూడా విడుదలైనవి. మరో ముప్పై ఎకరాల్లో కూడా నిధులు విడుదలవుతాయి. అంతిమంగా అరవై ఎకరాలు, వాస్తవం చెప్పాలంటే డెబ్బై ఐదు ఎకరాల దాకా ఉంది. కానీ ఒక పదిహేను ఎకరాలు కొంచెం అక్కడక్కడ ఉంది కాబట్టి అరవై ఎకరాలు అయితే స్పష్టంగా పూర్తిగా ఉందని అధికారులు కూడా చెప్పారు. అటవీ శాఖ కూడా దీనికి మాకు ఎలాంటి అభ్యంతరం లేదని చెప్పడం జరిగింది. దాంతో ఈ యొక్క పార్కు ఈరోజు మనం శంకుస్థాపన చేసుకోవడానికి మనం సిద్ధంగా సిద్ధమయ్యాం. మరోసారి నెల్లూరు రూరల్ నియోజకవర్గ పక్షాన ఎంతో మందికి, వందలాది మంది నిరుద్యోగులకి ఉద్యోగాలు అందించే ఈ యొక్క ఎంఎస్ఎంఈ పార్క్ నెల్లూరు రూరల్లో ఇచ్చిన దానికి చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ సందర్భంగా ఈ యొక్క పార్కుకి ఒక మంచి గౌరవ నామం ఉండాలని భారత్ సింధూర్ పార్క్ పేరుతో, భారత్ సింధూర్ ఎంఎస్ఎంఈ పార్క్ పేరుతో మనం నామకరణం చేసుకోవటం జరిగింది. చంద్రబాబు నాయుడు గారి ఆకాంక్షలకి అనుగుణంగా మనం పేరు పెట్టుకోవటం జరిగింది. ఎందుకంటే ఈరోజు మన భారత సైన్యం దేశ రక్షణ కోసం పాకిస్తాన్తో ఏ విధంగా పోరాడుతుందో, పాకిస్తాన్ని ఏ విధంగా గుండెలు జలదరించే విధంగా, పాకిస్తాన్ ఒళ్ళు అదిరే విధంగా సమాధానం చెప్తుందో త్యాగాలకు సిద్ధమై మీకు అందరూ కూడా తెలుసు. అందుకే భావితరాలు కూడా ఈ యొక్క ఆమంచర్ల పార్కు గుర్తుండిపోవాలా. ఎప్పుడు పెట్టారు ఈ పార్క్ అంటే భారతీయుల నుదుట సింధూరాన్ని చెరిపివేసి దేశంలో ఒక అస్థిరత నెలకొల్పాలని చెప్పని పాకిస్తాన్ ఉగ్రవాద మూకలు ఏదైతే భారతదేశం అమాయకుల్ని చంపాయో ఎరుపుని, ఆ రక్తాన్ని ఎర్రగా మార్చి భారతదేశాన్ని భయపెట్టాలని చూసాయో ఆనాడు ఎరుపు అంటే ఎవడికిరా భయం, నా కన్న తల్లి భరతమాత నుదుడు సింధూరం ఎరుపు, నా దేశంలో ఉండే కోట్లాది భారతీయ స్త్రీల నుదుడు సింధూరం ఎరుపు, ఆ నుదుట సింధూరాన్ని చెరిపేయాలని చూసిన పాకిస్తాన్ ఈనాడు నీకు సింధు నదిలాగా మా పౌరుషం నీ మీద కనపడుతూ ఉంది, ఇప్పటికైనా పద్ధతి మార్చుకో అని చరిత్ర మొత్తం కూడా చెప్పుకునే విధంగా. అంతేకాకుండా ఈ అరవై ఎకరాలే కాకుండా జిల్లా అధికారులు చెప్పారు, మరో తొంభై ఎకరాలు కూడా అందుబాటులో ఉంది. దాని సేకరణ కూడా అన్ని ప్రయత్నాలు చేస్తాం. ఆ యొక్క దేవుడి దయ వల్ల అన్ని సఫలమైతే ఈ రోజైతే అరవై ఎకరాలు, రాబోయే రోజుల్లో నూట యాభై ఎకరాలు అంటే అతి పెద్ద ఎంఎస్ఎంఈ పార్క్ మన భారత్ సింధూర్ పార్క్ అవకాశం ఉంది. నేను నెల్లూరు జిల్లానే కాకుండా అందరూ కూడా చిన్న చిన్న పారిశ్రామికవేత్తలు పిలుపునిస్తామన్నా, ఆమంచర్ల వాసులు చాలా మంచి వ్యక్తులు. ఇక్కడ పార్టీలు ఉంటాయి, కులాలు ఉంటాయి, మతాలు ఉంటాయి, కానీ అందరూ కూడా కలిసికట్టుగా ఒక్క తాటి మీద ఉంటారు. ప్రాంతం అభివృద్ధి చెందుతుందంటే అందరూ కూడా సహకరిస్తారు, మేమందరం కూడా సహకరిస్తాం. కాబట్టి స్వేచ్ఛగా వచ్చి పరిశ్రమలు ఇక్కడ పెట్టండి, ఉపాధి కల్పించండి. మీకు కావాల్సిన అన్ని సౌకర్యాలు ఏ గవర్నమెంట్ డిపార్ట్మెంట్ కాడికి మీరు వెళ్ళాల్సిన అవసరం లేకుండా, ఏ గవర్నమెంట్ ఆఫీసులో మీరు ఎక్కడా కూడా రూపాయి ఖర్చు పెట్టుకోవాల్సిన అవసరం లేకుండా మీ పని నాకు చెప్పినట్లయితే మీరు చెప్పినటువంటి నలభై ఎనిమిది గంటల్లో మీ పని నేను నెత్తిరేసుకొని చేసి పెట్టే బాధ్యతని తీసుకుంటాను. ఏదో శంకుస్థాపన చేసామా అయిపోయింది అనుకుంటే నాది ఆ టైప్ క్యారెక్టర్ కాదు. ఖచ్చితంగా ఇక్కడ పరిశ్రమలు వచ్చేదానికి కృషి చేస్తా. అంతేకాకుండా వ్యక్తిగతంగా నేనే చెన్నై, కోయంబత్తూర్, ముంబై, పూనా ఎక్కడెక్కడైతే ఈ యొక్క చిన్న చిన్న పారిశ్రామిక గోడలు ఉన్నాయో అక్కడికి వెళ్ళి చంద్రబాబు నాయుడు గారి ఆలోచనలు చెప్పి ఈ ఎంఎస్ఎంఈ పార్క్ లో ఇస్తున్నటువంటి ఆ యొక్క రాయితీల గురించి చెప్పి పరిశ్రమలు వచ్చేదానికి శాయశక్తులా కృషి చేస్తానని చెప్పిన మాట చెప్తూ ఈ యొక్క భారత్ సింధూర్ ఎంఎస్ఎంఈ పార్క్ నెల్లూరు రూరల్కే కాదు రాష్ట్రానికే గర్వకారణమయ్యే విధంగా మనం అందరం కష్టపడదాం తెలియజేస్తూ మీ అందరి వద్ద సెలవు తీసుకుంటాం.
Christmas, New Year, Sankranti festival lucky bonanza Kanchi కామాక్షిలో December రెండు నుండి అన్ని రకాల వస్త్రాలపై up to fifty percent off, one plus one, one plus two offers, combo offers. ఐదు వందల రూపాయల వస్త్రాల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. డైలీ డ్రాలో ఐదు gifts, weekly draw T V S scooty, New Year draw one couple Malaysia trip, bumper draw Tata Tiago X E linen batik print పదమూడు వందల యాభై రూపాయలు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్. కళ్యాణ పట్టు పంతొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై ఎనిమిది రూపాయలు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్. ఆకృతి పట్టు మూడు వేలు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్. కనకధార పట్టు ఆరు వేల ఆరు వందల ఎనభై ఆరు రూపాయలది నాలుగు వేల నాలుగు వందల యాభై రూపాయలకే. కుర్తీ మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే టూ పీసెస్. పటియాలా సెట్ ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే టూ పీసెస్. డ్రెస్ మెటీరియల్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే two pieces. Ladies long frocks మూడు వేల రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే టూ పీసెస్. ఇంకా కాంబో ఆఫర్లు.
Kanchi Kamakshi మహిళలకు ప్రత్యేక వస్త్రాలయం, మాగుంట layout, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.